హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ కారం మా అమ్మ నేర్పించింది నాకు. నేను ఎలా చేస్తానో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఒక 4-5 ఉల్లిగడ్డలు కోసి పెట్టుకోవాలి. 2 నిమ్మకాయలంత చింతపండు ఒక 20 మినిట్స్ నానబెట్టాలి. జీలకర్ర, రాళ్ళుప్పు. మనం మిక్సీలో వేసి రుబ్బుతాం కాబట్టి రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. పసుపు, కారం, ఆనియన్స్ ఫుల్ ఫ్రై చేయడానికి ఆయిల్. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ప్యాన్ స్టవ్ పైన పెట్టేసి ఉల్లిపాయలు బాగా మగ్గితేనే కారం బాగా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అయిన ఆయిల్లో ఉల్లిపాయలు వేద్దాం. కొంచెం మంట ఎక్కువ చేసుకొని బాగా ఉల్లిపాయలను ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై కావడానికి టైం పడుతుంది, నిదానంగా ఫ్రై అవుతుంది. బాండి పైన మూత పెడితే ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఎంతవరకు మగ్గాయో ఒకసారి మూత తీసి చూద్దాం. దాదాపు 50% వరకు ఫ్రై అయినాయి. ఇంకొంచెం సేపు ఫ్రై కానివ్వాలి.
మళ్ళీ మూత పెట్టేద్దాం. ఆనియన్స్ మొత్తం మగ్గినాయేమో చూద్దాం. దాదాపు మొత్తం ఆనియన్స్ చట్నీకి రెడీ అయినాయి. ఏమాత్రం మగ్గితే చాలు, మరి బ్రౌన్గా కావద్దు. స్టవ్ బంద్ చేద్దాం. ఆనియన్స్ కొంచెం చల్లారాలి. చల్లారితే చట్నీ రెడీ చేసుకుందాం. ఆనియన్స్ చల్లారేలోపు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ కారం మన కారం పొడి టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక 2.5 స్పూన్స్ వేసిన. జీలకర్ర ఒక స్పూన్, పసుపు ఒక హాఫ్ స్పూన్ అంత, ఉప్పు తగినంత. ఫస్ట్ వీటిని మాత్రం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఈ నానబెట్టిన చింతపండు వరకు వేద్దాం. ఈ చింతపండు వరకు వేసి కొద్దిసేపు మిక్సీ పట్టాలి. తర్వాత ఈ మనం చింతపండు నానబెట్టిన వాటర్ను పోసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి. ఈ ఫ్రై చేసిన ఆనియన్స్ ఇందులో వేసిన ఆనియన్స్ను ఒక్కసారి కొద్దిసేపు మిక్సీ పడదాం. ఒక్క తిప్పు తిప్పాలంతే. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ కారం రెడీ. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయింది. ఈ చట్నీ మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మ బాగా చేసేది, ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు ఈ చట్నీ. చట్నీ చేస్తే 2-3 రోజుల వరకు అట్లనే పెట్టుకొని తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో చేయమ్మా, కొంచెమే చేసినామని అంటారు. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి.